పసుపు కొమ్మలు మొత్తం అన్నీ ఎండిపోయినాయండి. ఇప్పుడు దీన్ని మెత్తని పౌడర్ కింద అయితే నేను గ్రైండ్ చేసుకొని చూపిస్తాను మీకు. ఇలా గ్రైండ్ చేశానండి. ఇప్పుడు దీన్ని మనం జల్లెడ పట్టుకుందాము. జల్లెడతో జల్లించుకున్నా పర్వాలేదు, లేదంటే ఒకటి కాటన్ క్లాత్ ఏదైనా తీసుకొని దాంట్లో దల్లి జల్లించుకుంటే కనుక మనకి చాలా మెత్తని పసుపు అయితే వస్తుందండి. మీ ఇష్టం, మీకు ఎలా కావాలనుకుంటే అలా చేయండి. నేను లాస్ట్ టైం పసుపు చేసినప్పుడైతే క్లాత్తో చేశాను. ఈసారి నేను మామూలుగా జల్లెడతో అయితే చేసేస్తున్నానండి. ఇలా జల్లెడలో వేసుకొని అయితే జల్లించుకుంటున్నానండి మొత్తం అంతా కూడా. చూసారా, ఇలా జల్లించాను, మనకి అలా మెత్తని పౌడర్ అయితే వచ్చిందండి. ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం జార్లో వేసుకొని మిగిలిన ముక్కలతో పాటు మళ్ళీ గ్రైండ్ చేసుకుందాం. రెండో వాయి కూడా గ్రైండ్ చేసుకొచ్చానండి. ఇది కూడా జల్లించుకుందాం ఇప్పుడు మనం. మంచి స్మెల్ వస్తుందండి. మొత్తం అంతా జల్లించుకున్నానండి. రెండు సార్లు జల్లించాను. ఫస్ట్ ఆ ప్లేట్లో జల్లించాను, తర్వాత మళ్ళీ పళ్ళెంలోకి అయితే జల్లించుకున్నానండి. చూసారా మనకి ఎంత మెత్తటి పసుపు అయితే వచ్చిందో. కలర్ కూడా చూసారండి, మనకి ఇంకా తడి అవ్వకుండానే జస్ట్ అది జల్లించినందుకు నా చెయ్యి అయితే ఇలాగా పసుపు పచ్చగా అయితే అయిపోయిందండి. మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుందండి. మనం ఆర్గానిక్గా ఇలా పండించుకుంటే మన ఫుడ్స్లోనే వాడుకోవచ్చు, మన ఫేస్కి బాడీకి అది అప్లై చేసుకున్నా సరే చాలా బాగుంటుంది కదండి. మీరు కూడా తప్పకుండా మీ సొంతంగా మీరు పండించుకొని ఇలాగా పసుపునైతే చేసుకోండి. ఓకేనండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక, యూజ్ఫుల్ అనుకుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా అండి. నేను ఒక గ్లాస్ జార్లో అయితే స్టోర్ చేసుకుంటానండి. మీలో ఎంతమందికి ఇష్టమండి ఇలా సొంతంగా పండించుకొని ఇలా పసుపుని తయారు చేసుకోవడం అన్నది? చాయ్ పసుపు అంటారు కదా, మనకి బయట అన్ని కల్తీలేనండి, ఏది కూడా మనకి మంచిగా దొరకట్లేదు, అన్నీ కల్తీ చేసేస్తున్నారు. మనం దీంతోనే ఇంట్లోనే కుంకుమ కూడా తయారు చేసుకోవచ్చండి. నాకైతే ప్రజెంట్ అవసరం లేదు, ఇంట్లో చాలా కుంకుమ అయితే ఉంది. ఈసారి ఎప్పుడైనా నేను చేసినప్పుడు మీకు కుంకుమ కూడా ఎలా తయారు చేసుకోవాలి ఏంటో చూపిస్తానండి. చూసారా, చక్కగా ఇలా గ్లాస్ జార్లో మనం స్టోర్ చేసుకుంటే ఎంతకాలమైనా సరే మనకి ఫ్రెష్గా ఉంటుంది. ఈ మధ్యకాలంలో పసుపుకు కూడా పురుగు పట్టేస్తుందండి, మనం ఎంత జాగ్రత్తగా స్టోర్ చేసినా సరే. ఇలా గ్లాస్ జార్లో వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి అంత త్వరగా అయితే పాడవదు. అండ్ అలాగే మనం ఇలా గ్రైండ్ చేసిన తర్వాత కొంచెం వేడి ఉంటుంది కదండి, ఆ వేడి అనేది పోయేంత వరకు కూడా మనం మూత తీసేసి అయితే ఉంచి ఆ వేడి చల్లారిన తర్వాత మూత పెట్టుకోవాలన్నమాట. లేదంటే మనకి అది ఉడికిపోయినట్టుగా అయిపోతుంది, పసుపు అనేది కలర్ చేంజ్ అయిపోతుంది. ఓకే, ఇలా ప్లేట్లో ఉంచేసి మొత్తం చల్లారిన తర్వాత మనం గ్లాస్ జార్లోకి తీసుకొని స్టోర్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఓకేనా? ఇలా ఒక గ్లాస్ జార్లోకి అయితే నేను తీసుకొని చూసారా, ఇలా పట్టుకుంటే చాలు కలర్ చేంజ్ అయిపోతుందండి. అంత మంచిగా ఉంది పసుపు అయితే మనకి. చాయ్ పసుపు అయితే మనకి రెడీ అయిపోయింది. ఓకేనండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఓకేనండి, బాయ్.